చార్ధామ్ యాత్రలో వీడియోలు, రీల్స్ చిత్రీకరణపై ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ మేరకు ఉత్తరాఖండ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. సీఎం పుష్కర్ సింగ్ ధామి భక్తుల కోసం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఎస్ తెలిపారు. ఆలయ ప్రాంగణాల యాభై మీటర్ల పరిధిలో వీడియోలు, రీళ్ల చిత్రీకరణపై నిషేధం ఉంటుందని పేర్కొన్నారు. ఆలయ ప్రాంగణాల్లో రీల్స్ చేయడం భక్తులకు ఇబ్బందిగా మారడంతో పాటు మత విశ్వాసాలను దెబ్బతీస్తోందని సీఎస్ వ్యాఖ్యానించారు. చార్ధామ్ యాత్రకు దేశ విదేశాలకు చెందిన ఇరవై ఆరు లక్షల మంది భక్తులు తమ పేర్లు నమోదు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. హరిద్వార్, రిషికేశ్కు గతేడాది కంటే ఈసారి రెట్టింపు సంఖ్యలో భక్తులు వస్తున్నారని చెప్పారు. ఈ నెల పదిన కేదార్నాథ్ ఆలయ ద్వారాలు తెరిచిన నాటి నుంచి లక్ష మందికి పైగా భక్తులు దర్శించుకున్నట్లు దేవస్థానం వర్గాలు తెలిపాయి. హిందువులు పరమ పవిత్రంగా భావించే చార్ధామ్ యాత్ర యమునోత్రి నుంచి మొదలై గంగోత్రి, కేదార్నాథ్ మీదుగా బద్రీనాథ్ వరకు ముగుస్తుంది.